పేజ్ నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు, రికార్డింగ్ నెంబరు యాభై ఏడు, ఫిఫ్టీ సెవెన్ అన్నమాట. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారం అనే గ్రంథంలో మనం ఇప్పుడు నైన్టీన్త్ చాప్టర్, పంతొమ్మిదో అధ్యాయమైన జ్ఞానుల స్థితి భేదములు అనేది చదువుకోబోతున్నాము. భార్గవుడు మరల దత్తాత్రేయుని ఇట్లు ప్రశ్నించెను. భగవానుడా, ఆత్మను గోచరింపచేసుకొనుటకు ఉపాయమైన జ్ఞానము అందరకును ఒకటియే కదా. దాని వలన కలుగు మోక్షము కూడా ఒక విధముగానే ఉండును. అట్టి ఎడల బుద్ధి యొక్క భేదములను బట్టి జ్ఞానము యొక్క పరిపక్వత యందు భేదమెట్లు కలుగును? జ్ఞానము యొక్క సాధనములందు భేదమున్నదా? వివరింపుము. దయానిధి అయిన దత్తాత్రేయుడిట్లు చెప్పెను. రామా, ఇది ఉత్తమమైన రహస్యము, చెప్పెదను వినుము. జ్ఞానమునందు భేదములు లేవు. సాధనముల యొక్క తారతమ్యముల వలననే ఫలప్రాప్తి యందు భేదములు ఏర్పడుచున్నవి. సాధన పూర్తి అయినంతనే చక్కగా పండిన పండు పైనుండి రాలి ఒడిలో పడినట్లుగా జ్ఞానము అనాయాసముగా సిద్ధించును. సాధన యొక్క అపూర్ణత ఎందలి తారతమ్యము చేత శ్రమయందును ఎఫర్ట్ నందును తారతమ్యము కలుగుచున్నది. జ్ఞానము స్వప్రకాశమై ఎప్పుడునూ సిద్ధమై ఉన్నదగుటచే నిజమునకు దానిని పొందుటకు ఏ సాధనము అక్కరలేదు, ఏ సాధనయూ అక్కరలేదు. ఎల్లప్పుడూ భాసించుచున్న స్వరూపమును పొందుటకు సాధనములతో పని ఏమున్నది? దానిని ఆవరించి ఉన్న మాలి వాసనల మాలిన్యమును తొలగించుటకే సాధనములన్నీ ఉపయోగపడుచున్నవి. అనంతములైన వాసనలు అను బురదయందు మునిగి ఉండుట చేత స్వరూపము గోచరించుట లేదు. చిత్తమును నిరోధించుట అను జలముల చేత ఆ వాసన పంకమును చక్కగా కడిగివేయవలయును. అనాది కాలముగా దేహేంద్రియములే నేను అను గాఢమైన భావముతో చిత్తము రూపొంది ఉన్నది. తత్వవిచారము అను తీక్షణమైన యంత్రము చేత, మననముతో కూడిన శ్రవణము అను ఉపాయము చేత పెట్టెవలే ఉన్న చిత్తమును తెరచినచో తత్క్షణమే తత్క్షణమే మణివలే స్వరూప చైతన్యము గోచరించును. కావున సాధనలన్నీ వాసనలను తొలగించుటకే ఏర్పడు ఏర్పడి ఉన్నవి. పూర్వజన్మ పుణ్యములను బట్టి చిత్తములయందు వాసనలు కొందరకు అధికముగా మరికొందరకు తక్కువగా ఉండును. ఈ భేదములను బట్టి బుద్ధి యందు భేదములు కలుగుచున్నవి. ఎంతవరకు వాసనల యొక్క సమూహము బుద్ధిని ఆవరించి ఉండునో అంతవరకు సాధన ఆవశ్యకమే.
వాసనలు అనేక విధములు. వానిలో ముఖ్యమైన వానిని చెప్పెదను వినుము. అపరాధము, కర్మ, కామము అని వాసన మూడు విధములుగా ఉన్నది. అశ్రద్ధయే అపరాధము. వినాశమును కలిగించుటలో ఇది ముఖ్యమైనది. శాస్త్రము ఆచార్యుడు చెప్పుచు శాస్త్రము ఆచార్యుడు చెప్పుచున్న విషయము సర్వదా సత్యము అను దృఢమైన విశ్వాసమే శ్రద్ధ. అట్టి విశ్వాసము లేకుండుట అశ్రద్ధ. దీని వలననే దీని వలననే విపరీత గ్రహణము సంభవించుచున్నది. ఉన్నదానిని ఉన్నట్లు గ్రహింపలేక విరుద్ధముగా గ్రహించుట విపరీత గ్రహణము. కళలు, శాస్త్రములు, యోగములు మొదలగు వానియందు నిపుణులైన వారు కూడా సత్పురుషులతోడి సహవాసమును కలిగి ఉండియూ అశ్రద్ధ వలననే విపరీత గ్రహణమునకు లోనై తత్వమును తెలుసుకొనలేకపోవుచున్నారు. వీరు అనేక విధములుగా ఉన్నారు. కొందరు నిర్విశేషమైన పరతత్వమే లేదని చెప్పుదురు. అట్టిదొకటి ఉన్నను దానిని తెలుసుకొనుట ఎవనికిను ఎవనికిని ఎచ్చటను శక్యము కాదు అని మరికొందరు చెప్పుదురు. నిధిధ్యాసనము చేత ఆత్మజ్ఞానమును పొందినవారు కూడా కొందరు ఇది పరతత్వము కాదు, దీనిని మించినదియూ కలదు అని తలచుచుందురు. మరికొందరు ఈ ఆత్మజ్ఞానము వలన మోక్షమెట్లు కలుగును అని వాదించుచుందురు. ఇది కాక శాస్త్రాచార్య వాక్యములను సంశయించుట కూడా విపరీత గ్రహణమే అగును. శాస్త్రముల యందు నిపుణులైన వారు వందల కొలదిగా వేల కొలదిగా ఈ అపరాధన వాసన చేతనే అపరాధ వాసన చేతనే సంసారమున పడిపోవుచున్నారు. పూర్వజన్మలయందు చేసిన దుష్కర్మల యొక్క సంస్కారము బుద్ధి యందు మాలిన్యముగా ఉండును. ఆ మాలిన్యము గురువు ఉపదేశించుచున్న విషయమును గ్రహించుటకు ప్రతిబంధకమగును. అట్టివారు గురువు ఎంత చక్కగా చెప్పుచున్నను గ్రహింపజాలరు. దీనిని కర్మవాసన అందురు. ప్రాణాయామాదుల చేత కూడా దీనిని జయించుట సాధ్యము కాదు. కర్తవ్యము ఇంకనూ నాకు మిగిలి ఉన్నది అని అనుకొనుటయే కామవాసన. దీనికి అనేక శాఖలు కలవు. ఇది అనంతము. సముద్రములో తరంగములను గాని భూమిలో రేణువులను గాని ఎవడైనను లెక్క పెట్టవచ్చునేమో గాని ఒక వ్యక్తి యొక్క కామములను లెక్కపెట్టుట సాధ్యము కాదు. ఆశాపిశాచముగా చెప్పబడుచున్న ఈ కామవాసన ఆకాశము కన్నా విశాలము, పర్వతము కన్నా స్థిరము. దీనిచేతనే లోకమున ప్రతి వ్యక్తియు ఉన్మత్తుని వలె అగుచున్నాడు. దీనిచేతనే దహింపబడుచు జనులు ఆక్రందించుచున్నారు.
పరమవైరాగ్యమును పొంది ధన్యులైన వారు ఎవరో కొందరు మాత్రమే ఈ ఆశ అను దావానలమునకు దావానలమునకు దూరులై చల్లగా ఉందురు. ఈ మూడు వాసనలు మనస్సును ఆక్రమించి ఉండుట చేతనే తత్వము భాషించుటలేదు. కావున సర్వసాధనములకు ఈ వాసనలను నశింపచేయుటయే ఫలము. అశ్రద్ధారూపమైన ఈ అపరాధము వలననే నాకు జ్ఞానము కలుగుటలేదు అని తెలుసుకొని శాస్త్రాచార్యుల శాస్త్రాచార్యుల వాక్యములందు శ్రద్ధను పొందుట వలన మొదటి వాసన తొలగిపోవును. రెండవది అయిన కర్మవాసన ఈశ్వరానుగ్రహము చేతనే తొలగవలెను. ఇతరములైన కోట్ల కొలది ఉపాయముల చేత కూడా అది తొలుగదు. ఈశ్వరారాధనము చేయుచున్నచో ఆ కర్మవాసన అల్పముగా ఉన్నచో ఈ జన్మమునందే ఈశ్వరానుగ్రహము కలిగి అది నశించును. అది ప్రబలముగా ఉన్నచో అనేక జన్మలలో ఈశ్వరారాధనము చేయుచుండుట వలన నశించును. ప్రబలమైన వ్యాధి తొలగి పో తొలగిపోవుటకు బహుకాలం ఔషధమును సేవించుట ఆవశ్యకమే కదా. ఇక మూడవది అయిన కామవాసన వైరాగ్యాది సాధనముల వలన నశించును. సంసార సుఖముల యందలి దోషమును నిరంతరము చూచుచుండుట వలననే వైరాగ్యము కలుగును. మరి ఒక విధముగా అది కలుగనే కలుగదు. ఈ వాసనల యొక్క అల్పత్వమును బట్టి ప్రబలత్వమును బట్టి వైరాగ్యాది సాధనములను కూడా అల్పముగా ప్రబలముగా అవలంబింపవలసి ఉండును. వీనిలో సర్వసాధనములకు మూలము ముక్తి కావలయను కావలయును అను గాఢమైన తపన. ఒకనిని నీటిలో ముంచినప్పుడు వానికి ఊపిరాడక నీటిలో నుండి బయట పడవలయునని ఎట్లు గిలగిలా తన్నుకొనుచుండునో ఆ విధముగా సంసారము నుండి బయటపడవలయును అని ఒకానొకనికి కలుగు తపనయే ముముక్షుత్వము. అది లేకున్నచో శ్రవణ మననాదులు పాండిత్య సంపదగా పరిణమించునే గాని ముఖ్య ఫలము నొసగవు. ఆ పాండిత్యమంతయు శవమునకు కావించిన అలంకారము వలె వ్యర్థము. ముముక్షుత్వము కొద్దిగా ఉన్నను ఉపయోగము లేదు. వ్రతముల యొక్క ఫలశ్రుతిని వినునప్పుడు ఆ వ్రతమును చేసి ఆ ఫలమును పొందవలయును అను కోరిక సామాన్యముగా చాలామందికి కలుగును. అంత మాత్రమైన కోరికతో అందరూ ప్రయత్నము చేయరు, ఫలమును పొందరు. కావున తీవ్రత లేని ముముక్షుత్వము వలన ఉపయోగము లేదు. ఎవనికి ముముక్షుత్వము తీవ్ ఎంత తీవ్రముగా ఉండునో ఎవనికి ముముక్షుత్వము ఎంత తీవ్రముగా ఉండునో వానికి ఫలము కూడా అంత వేగముగానే సిద్ధించును. ముముక్షుత్వము కలవాడే అన్నింటినీ వదులుకొని ఆత్మజ్ఞానమునందే తత్పరత్వము కలవాడగును. దేహమంతయు తాపముతో ఉడికిపోవుచున్నప్పుడు ఎవడును చల్లదనమును తప్ప వేరే దేనిని కోరడు.
అట్లే ముక్తి తప్ప నాకేమీయూ వలదు అని తీవ్రమైన కోరిక కలిగిన వానికి ఫలము కూడా త్వరగా లభించును. విముక్తి తప్ప తక్కినవన్నీ దుష్టములు అను అను దృష్టి వలననే విముక్తి యందు తీవ్రమైన కోరిక కలుగును. దో దోషదృష్టి వలన విషయ సుఖములయందు ప్రీతి నశించి వైరాగ్యము కలుగును. వైరాగ్యము వలన విముక్తి కావలయును అను కోరిక ప్రబలమై దానికి సాధనములైన శ్రవణ మననాదులయందు తీవ్రమైన ప్రవృత్తి కలుగును. దాని వలన త్వరగా త్వరగా ఫలము లభించును. మన రికార్డింగ్ నెంబరు యాభై ఏడు ఫిఫ్టీ సెవెన్ అయిపోయింది. మళ్ళీ చదువుకుందాం.